ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5వ డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డి, డివిజన్ కోఆర్డినేటర్ ఇబ్రహీంలతో పాటు వైసిపి నేతల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేసిన 5వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను నెల్లూరు నగర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేసిన 2000 పత్రులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఉత్సాహంగా పనిచేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సకాలంలో పూర్తి చేస్తుండటం సంతోషమన్నారు. ప్రజల నుంచి కూడా కోటి సంతకాలను సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుండటం అభినందనీయమన్నారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యక్రమంతో ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో 5వ డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్రదర్, నువ్వు ఇక్కడ కొంచెం వెనక్కి జరుగు, ఆయన తెలుసు. సరిపోద్ది.
ఇబ్రహీం రెండు మాటలు మాట్లాడతాడు, రికార్డ్ చేసుకొని అది యాక్ట్ వాళ్ళందరికి పంపించింది.
అట్లా.
ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు ఈ 2000 సంతకాల కోసం వెన్నుండి నడిపించారు. అదేవిధంగా సానా సుబ్బారెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ 5వ డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో వార్డులోకి వెళ్ళి, ఇది మనకి 2000 సంతకాలు కాదు, ఇవి కనీసం 1000 గడప, ప్రతి ఒక్క గడపకి తిరిగి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, పార్టీ పట్ల వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు, వార్డులో ఉండే ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు అందరి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఉదయం లేదంగానే ఈ మనం ప్రోగ్రాం అనుకున్నప్పుడు శేఖర్ కానీ, కామాక్షి కానీ, జ్యోతి కానీ, యోహన్ కానీ, మల్లిరెడ్డి గారు కానీ, వెంకీ కానీ, రెహమాన్ కానీ, ఆరిఫా కానీ, కోటి కానీ, వెంకటేష్, అనిలు, దాని తర్వాత పెంచిల్ రెడ్డి గారు కానీ, వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ వార్డులో ప్రతిరోజు తిరగడం, సపోర్ట్ చేయడం, వీధులకు వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉందంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకుని ఏంది, ఎందుకు ఇస్తున్నారు ఈ కరపత్రం అని చెప్పేసి అడిగి తెలుసుకొని మనకి వాళ్ళు సంతకాలు చేయడం జరుగుతుంది. అలాగే మనం 5వ వార్డులో ఒక స్టాల్ ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది మెడికల్ స్టూడెంట్ వెళ్తా వెళ్తా మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు ఏంది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఒక్క పదం చూసి మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు సంతకాలు చేసి ఇవ్వడం చూసాం. మనకి రెస్పాన్స్ ఎలా ఉందంటే జనాభాలో చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చక్కగా ఉంది.